హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక 10 అద్భుతమైన ఆశ్చర్యపరిచే నిజాలు చెప్పబోతున్నాను. వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, భూమి మీద ఇంతవరకు నమోదైన అత్యధిక ఉష్ణోగ్రత ఎంతో తెలుసా? 56.7 డిగ్రీలు. ఇది 1913లో యుఎస్ఏలోని డెత్ వ్యాలీలో నమోదైంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఒక తేనెటీగ తన జీవితకాలంలో సుమారు 1 టీ స్పూన్ తేనె మాత్రమే తయారు చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, మన గుండె రోజుకి సుమారు 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, మనిషి మెదడు 60% కొవ్వుతో తయారై ఉంటుంది. ఇది మనిషి శరీరంలోనే అత్యధిక కొవ్వు కలిగిన అవయవం. ఫ్యాక్ట్ నెంబర్ 5, మన పురాతన భారతదేశంలో మొట్టమొదటి university Nalanda university. Fact number 6, మనుషుల DNA మరియు చింపాంజీల DNA 98.8% ఒకేలా ఉంటాయి. అంటే మనం చింపాంజీలకి సమీప బంధువులమే. ఫ్యాక్ట్ నెంబర్ 7, టార్టిగ్రేడ్ అనే సూక్ష్మజీవి అంతరిక్షంలో కూడా బ్రతకగలదు. అంతేకాకుండా ఇది కొన్ని వందల ఏళ్ల పాటు నిల్వ ఉండి తర్వాత మళ్ళీ తిరిగి బ్రతకగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 8, ప్రపంచంలోనే అతి పొడవైన మాట 1,89,819 అక్షరాలు కలిగి ఉంది. ఇది టైటిన్ అనే ఒక ప్రోటీన్ యొక్క శాస్త్రీయ నామం. ఫ్యాక్ట్ నెంబర్ 9, యాక్సెలటల్ అనే చేప తన శరీర భాగాలను తిరిగి పెంచుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10, అంతరిక్షం యొక్క వాసన ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఇది ఒక డీజిల్ లేదా బార్బీక్యూ వాసనలాగే ఉంటుంది అని ఆస్ట్రోనాట్స్ తెలిపారు. ఈ టాప్ 10 ఫ్యాక్ట్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.